భర్తృహరి రాజా తను అన్నీ మానేశాడు. తన భార్య, పిల్లలు, ఐశ్వర్యము మొత్తం అంతా మానేశారు. సాధులాగా అయిపోయారు, సన్యాసిలాగా. కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే ఒక నది లోపల స్నానంకి వెళ్ళారు. సో చెట్టు పైన టవల్ పెట్టేసి స్నానం చేసుకుంటున్నారు. అదే సమయంలో అక్కడ ఇంకొక సన్యాసి వచ్చాడు. తను కూడా అదే చెట్టు పైన అదే శాఖ పైన టవల్ పెట్టుకున్నారు. ఎప్పుడైతే భర్తహరి రాజా స్నానం అంతా ఆచరించి బయటికి వచ్చినప్పటికీ తనకి కోపం వచ్చేసి, అదేంటి నేను ముందు ఎంచుకున్నాను కదా, ఈ చెట్టు పైన నేను పెట్టుకున్నాను కదా, నువ్వు పెట్టుకోవడం ఎవరు ఇక్కడ టవల్ వచ్చేసి? ఆ సన్యాసి వచ్చేసి, అదేంటి నువ్వు ఎంచుకోవడము, చెట్టు నీ నాన్నగారిదా ఏంటి, ఎవరిదైనా ఈ చెట్టు ఎవరైనా పెట్టుకోవచ్చు, నేను పెడతా, నువ్వేం చేసుకుంటావు? వీళ్ళిద్దరు ఇలా కొట్లాడుతూ ఉంటే ఆ నది లోపల నీళ్ళు తీసుకోవడానికి చాలామంది గ్రామవాసులు మట్టి కుండ నింపి వీళ్ళిద్దరి వైపు చూసి వాళ్ళు నవ్వుతూ చెప్పారనమాట, అసలు ఏం సన్యాసులు మీరు, మీకైనా మా రాజా భర్తహరి చాలా గొప్ప ఆయన, భార్య, అందమైన భార్య, పిల్లలు, రాజ్యం అన్నీ వదిలేసి చక్కగా సన్యాసిగా ఎక్కడో తిరుగుతున్నారు. మీరిద్దరు సన్యాసులుగా అయినా కూడా ఒక్క చెట్టు పైన శాఖ పైన టవల్ ఎవరు ఆరేస్తారని ఫైటింగ్ చేస్తున్నారో, ఏం సన్యాసులు మీరని నవ్వుతూ వెళ్ళిపోయారు. కానీ వాళ్ళకి తెలియదు ఇతనే భర్తహరి అని, ఇతనే ఫైటింగ్ చేసుకుంటున్నాడని. అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎప్పుడు రాజాని చూడలేదు కూడా ఎలా ఉంటారని. అప్పుడు ఆ భర్తహరి మనసులో అనుకున్నాడు, నిజమే కదా, నేను అన్నీ మానేశాను, రాజ్యమే మానేశాను, ఇక్కడికి వచ్చేసి ఆ చెట్టు పైన టవల్ ఎవరు ఆరేస్తారని నేను ఫైటింగ్ చేసుకుంటున్నాను. సో ఈ మమకారం అనేది ఇది చిన్న విషయం కాదు. శరీరం మీద మమకారం ఉందనే కదా ఆధ్యాత్మిక జీవితంలో ప్రోగ్రెస్ అవ్వలేకపోతున్నాము. ఫ్రాంక్గా చెప్పాలంటే మనకిప్పుడు మార్గం తెలిసిపోయింది, భక్తి చెయ్యాలి, గురు దొరికేశారు, మంత్రం దొరికింది, దీక్ష అయిపోయింది, పుస్తకాలు ఉన్నాయి, క్లియర్గా రోడ్ కూడా ఉంది. ఆపుతుంది ఏది? మమకారమే. గొప్ప గొప్ప స్థాయిలో వెళ్ళిన భక్తులు కూడా దిగజారిపోయారు దీనివల్లనే. గోస్వామిలు ఒక చెట్టు కింద కూడా 3 రోజుల కన్నా ఎక్కువ ఉండేవారు కాదు. ఎందుకంటే ఒకవేళ ఆ చెట్టు పైన మమకారం పెరిగిందనుకోండి, చాలా పెద్ద సమస్య అన్నమాట. సో యాజ్ ఎ డివోటీగా మనం చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అసలు ఎవరి మీద మనం మమకారం పెంచుకుంటున్నాము, ఎవరున్నారు మన మనసులో, ఎవరున్నారు మన హృదయంలో? ఇప్పుడు ఒక క్వశ్చన్ రావచ్చు, ఇల్లుంది, కారు ఉంది, కొన్ని ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ మీద ఆసక్తి అయితే ఉంది, మమకారం అయితే ఉంది. సో ఇప్పుడు ఏం చేద్దాం, ఈ క్లాస్ తర్వాత అన్నీ అమ్మేద్దామా? అక్కర్లేదు, ఉంచొచ్చు. కానీ ఒక్క ప్రిన్సిపల్ ఆఫ్ ట్రస్టీ ఏంటంటే, మీరు కేర్ టేకర్, ఓనర్ కాదు. మనం ఈ మమకారం తగ్గించాలంటే మనం ట్రస్టీ అయిపోవాలి మన ప్రాపర్టీస్కి, ఓనర్ కాదు. సో మీరు ఉంచొచ్చు మీ ఫ్లాట్ అండ్ మీ అసెట్స్, మీ దగ్గర ఏమున్నా మీరు అన్నీ ఉంచండి. కానీ ఇప్పుడు ఏంటంటే మీరు ట్రస్టీ, ప్రాపరైటర్ కాదు, you are care taker. నాకు గుర్తుంది కొన్ని సంవత్సరాల కిందట రసేస్ అండ్ ప్రభుజీ ఇద్దరు ఢిల్లీ వెళ్ళారు. నేను అనుకోవడం ఏదో కన్వెన్షన్ ఉంది, డ్రెస్సెస్కి చాలా గుర్తుండిపోయి నాతో షేర్ చేశారు. సార్ మాతాజీ అందరికీ పుస్తకం ఇవ్వడం జరిగింది. ఆ పుస్తకం ఇచ్చిన వెంటనే నేను నా పేరు రాసుకున్నాను. అందరికీ చెప్పారు పేర్లు రాసుకో. అందరూ వాళ్ళ వాళ్ళ పేరు రాస్తూ ఉంటే మన ప్రభుజీ రాశారు, this book is under the care of Sambadas. Such a beautiful point. అంటే ఇది ప్రస్తుతం నా కేర్లో ఉంది, నాది కాదు. ఈ పిల్లలు నా సంరక్షణలో ఉన్నారు, నా పిల్లలు కాదు, కృష్ణ పిల్లలు. భార్య, హస్బెండ్, భర్త వీళ్ళందరూ కృష్ణాస్ ప్రాపర్టీ, నాది కాదు. ప్రస్తుతం నా సంరక్షణలో ఉన్నారు. అది చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం నా సంరక్షణలో ఉన్నారు కనుక మీరు జీతం అయితే ఇవ్వడమే, సంపాదించడమే, అది తప్పదు. గ్రోసరీకి డబ్బులు అడిగినా కృష్ణుడితో అడుగు అని అలా కాదు, ప్రస్తుతం మీ సంరక్షణలో ఉన్నారు. సో ఆ భావంతో మనము ఉండాలి. Everything belongs to Krishna as of now under my care.